Home Chef Recipes Telugu లో ఇవాళ మనం జలుబు చేసినప్పుడు గొంతు కింద టాన్సిల్స్ చిన్న గడ్డల్లాగా ఉబ్బుతుంటాయి కదా, అవి కరిగిపోవడానికి ఒక మంచి Home Remedy, అలాగే చిన్న వయసులోనే తొందరగా జుట్టు నెరిసిపోవడము, చుండ్రుకి, అలాగే జుట్టు రాలిపోవడం, ఒత్తుగా జుట్టు పెరక్కపోవడం లాంటి సమస్యలకి ఒక మంచి Hair Oil తయారు చేసుకుందాము. దీనికోసం ఒకటి రెండు ఈ విధంగా ముద్దదైనా లేదా ఒంటిరేకుదైనా మందారం పూలు లేదా మూడు నాలుగు మందారం ఆకులు, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉల్లిపాయ ముక్కలు, రెండు టేబుల్ స్పూన్లు ఉసిరి ముక్కలు, ఎండువైనా లేదా పచ్చివైనా పర్వాలేదు, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను బియ్యము, దొరికితే రెండు గుప్పెళ్ళ వరకు పచ్చి గోరింటాకు లేదంటే రెండు టేబుల్ స్పూన్ల గోరింటాకు పొడి, అలాగే రెండు లవంగాలు, ఒక అర స్పూను ముద్ద కర్పూరం తీసుకోవాలి. ముందుగా ఈ టాన్సిల్స్ కోసం Home Remedy గా రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనెని ఒక గిన్నెలో వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని అర స్పూన్ వరకు ముద్ద కర్పూరాన్ని ఇలా పొడిలాగా చేసి వేసుకుని కర్పూరం అంతా కరిగిపోయిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి దీన్ని చిన్న స్టీల్ డబ్బాలో కానీ లేదా చిన్న గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే ఇలా మనకు టాన్సిల్స్ వాసినట్లుగా అనిపించినప్పుడు రాత్రి పడుకునే ముందు కొద్దిగా వెచ్చ చేసుకుని ఆ ఆయిల్ని వేలుతో తీసుకుని గొంతు కింద ఆ గడ్డల్లాగా ఏర్పడిన టాన్సిల్స్కి రాసుకుని అలాగే ఉప్పు నీళ్ళతో గార్గిలింగ్ చేసుకుంటూ ఉంటే మనకు నెమ్మదిగా ఒక వారంలోనే ఈ టాన్సిల్స్ గడ్డలు కరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు Hair Oil తయారు చేసుకోవడానికి అరకప్పు వరకు కొబ్బరి నూనె తీసుకుందాము. ఈ కొబ్బరి నూనె ఆర్గానిక్ది అయితే మంచిది. ఒకవేళ అలా కాకపోతే ఏ కంపెనీ కొబ్బరి నూనె తీసుకుని ఇందులో మనం కల్తీ ఉంది లాంటి డౌట్లు ఉంటే గనక రెండు మూడు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని వేపుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ కాగుతూ ఉన్నప్పుడు ఉసిరి ముక్కలు ఎండువైనా లేదా పచ్చివైనా వేసుకుని బాగా వేపుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎందుకంటే మనం తక్కువగా ఆయిల్తో చేసుకుంటున్నాం కాబట్టి అన్నిటినీ వేసుకుంటే ఇందులో మనకు అన్నీ సరిగా వేగవు. ఇప్పుడు వేగిన ఉసిరి ముక్కల్ని ఒక ప్లేట్లో తీసి పెట్టుకుని వరుసగా మెంతి గింజలు ఒక స్పూను, బియ్యం ఒక స్పూను వేసుకుందాం. బియ్యం ఎందుకు వేసుకుంటామంటే మనం రైస్ వాటర్ థెరపీ అంటూ ప్రత్యేకంగా చేసుకునే పని ఉండదు. అలాగే గంజిని కూడా జుట్టు ఒత్తుగా రాలకుండా పెరగడానికి అలాగే కండిషన్గా ఉండడానికి వాడుతుంటాం కదా, అలా అవసరం లేకుండా బియ్యం వేసేసుకుంటున్నాము. ఈ బియ్యం కూడా వేసుకున్న తర్వాత ఒకటి లేదా రెండు గుప్పెళ్ళ వరకు గోరింటాకు ఫ్రెష్గా దొరికితే వేసుకోవచ్చు, లేదంటే రెండు టేబుల్ స్పూన్ల గోరింటాకు పొడైనా వేసుకోవాలి. తర్వాత మందారం పువ్వు రేకులు కానీ లేదా మందారం ఆకులు కానీ, పువ్వులైతే ఒకటి లేదా రెండు, అలాగే ఆకులైతే మూడు నాలుగైనా ముక్కలు చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో మందారం పువ్వు రేకుల్ని వేసే క్లిప్పు మిస్ అయిందనమాట. అలా మందారం పువ్వు రేకులు కూడా వేసేసుకున్న తర్వాత లవంగాలు రెండు లేదా మూడు, అర స్పూను ముద్ద కర్పూరంని పొడిలాగా చేసి వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల గోరింటాకు, ఉసిరి ముక్కలు, మెంతులు, ఉల్లిపాయ ముక్కల వల్ల కొన్నిసార్లు కొంతమందికి Cold చేస్తుంటుంది కదా, ఆ సమస్య ఉండదనమాట. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా ఎర్రబడేంత వరకు వేపుకోవాలి, లేదంటే ఆయిల్ త్వరగా పాడవుతుంది. అందుకే మనం తక్కువ ఆయిల్తోనే చేసుకుంటున్నాము. ఇది బాగా ఎర్రబడిన తర్వాత ఇందులోనే ముందుగా వేపుకున్న ఉసిరి ముక్కలు కూడా వేసేసుకుని వేపుకున్న తర్వాత స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారాక ఒక పలచని క్లాత్లో కానీ లేదా టీ స్ట్రైనర్లో కానీ వేసుకుని ఒక గాజు సీసాలోకి ఫిల్టర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే దీన్ని తలస్నానం చేసుకోవడానికి ముందు రోజు ఈవినింగ్ పెట్టేసుకుని మర్నాడు తలస్నానం చేసుకోవచ్చు. ఒకవేళ ఉంచుకోగలిగితే రెండు రోజుల ముందు కూడా ఉంచుకుంటే మరింత తొందరగా దీని రిజల్ట్ ఉంటుందన్నమాట. రాను రాను తెల్ల జుట్టు రంగు మారుతుంది, కొత్తగా తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది, చుండ్రు తగ్గిపోయి బలమైన ఒత్తైన జుట్టు పెరుగుతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.